మళ్ళీ నువ్వు ఛానల్లో పెట్టిన మళ్ళీ యూస్ రాలేదనుకో వీడియో తీసి.
నువ్వు కూడా పైన చూసి వస్తాను, పైన వేసుకుని మళ్ళీ పోయి చెప్పు.
ఏంది అయిపోద్ది కదా. ఎన్ని ఉన్నాయంట ఈరోజు?
పది.
ఎన్ని అది ఇది?
ఆరు.
ఆరు అంటే ఇంకొక నాలుగే కదా.
రాత్రి మీకు ఎందుకంటే నాకు సార్లు చెప్పు బాటిల్ మళ్ళీ.
చాలా ఐటమ్స్ తీసుకొస్తున్నారు, బట్ ఈసారి బిగ్ సైజ్ లో డిఫరెంట్ ఐటమ్ తీసుకొచ్చారు. Two three X L, two three X L ఒకసారి లోపలికి రా, చూపిస్తాను. Two three XL లో డబల్ పాకెట్ విత్
ఒకటి తీసేసి రెండు సమానం చేయండి. రెండో రింగ్ రెండో రింగ్ చేసుకోండి.
సిద్ధినేని అమర్ నాగేశ్వరరావు గారు ఈ పందెం బహుకరించారు. మన ఈ ప్రదర్శనలో ఐదో బహుమతి బహుకరిస్తున్నారు. వారి యొక్క సోదరుడు గోవిందులు గారు ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పూజ లీలాసాయి మనోహర్ గారు, అనంతపురం, కొల్లూరు మండలం, గుంటూరు జిల్లా, శ్రీ కనకదుర్గమ్మ తల్లి, గంగమ్మ తల్లి, ఏఆర్వై బుల్స్. ఆలా రాజేష్ యాదవ్ గారు, పెదకాకాని పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కృష్ణారుద్ర రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. పూజ లీలా సాయి మనోహర్ గారు, అనంతపురం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా, ఆల రాజేష్ యాదవ్ గారు, పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పూసిలీలా సాయి మనోహర్ గారు అనంతవరం కొల్లూరు మండలం బాపట్ల జిల్లా, ఆల రాజేష్ యాదవ్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆలా రాజేష్ యాదవ్ గారు పెదకాకాని, పూసిలీలా సాయి మనోహర్ గారు అనంతవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కృష్ణ రుద్ర. ఏడవ జతగా పందిరి అనిల్ చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆలా రాజేష్ యాదవ్ గారు పెదకాకాని, భూసులీల సాయి మనోహర్ గారు అనంతవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజీ చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. భూసిలీల సాయి మనోహర్ గారు అనంతవరం కొల్లూరు మండలం బాపట్ల జిల్లా, ఆలా రాజేష్ యాదవ్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. భూసిలీలా సాయి మనోహర్ గారు అనంతవరం కొల్లూరు మండలం బాపట్ల జిల్లా, ఆలా రాజేష్ యాదవ్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నలభై యాభై కేజీ ఇరవై రెండు ఇరవై రెండు వేసుకో.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. భూసి లీలా సాయి మనోహర్ గారు అనంతవరం, ఆలా రాజేష్ యాదవ్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తమిళ అంజీ సోదర్ గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆలా రాజేష్ యాదవ్ గారు పెదకాకాని, భూసి లీలా సాయి మనోహర్ గారు అనంతవరం కొల్లూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరు రెండు పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. భూసి లీలా సాయి మనోహర్ గారు అనంతవరం, ఆలా రాజేష్ యాదవ్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. జన్నాతలను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోక చేయకూడదు. తల్లి అంజీ సోదరు గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. భూసిలీలా సాయి మనోహర్ గారు అనంతవరం కొల్లూరు మండలం బాపట్ల జిల్లా, ఆలా రాజేష్ యాదవ్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శిస్తున్నారు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానం.
కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బూసు లీలా సాయి మనోహర్ గారు అనంతవరం, ఆల రాజేష్ యాదవ్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిది అంజీ చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. పూసిలీల సాయి మనోహర్ గారు అనంతవరం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా, ఆల రాజేష్ యాదవ్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆల రాజేష్ యాదవ్ గారు పెదకాకాని, భూసిలీల సాయి మనోహర్ గారు అనంతవరం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. భూసిలీల సాయి మనోహర్ గారు అనంతవరం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా, ఆల రాజేష్ యాదవ్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భూసిలీల సాయి మనోహర్ గారు అనంతవరం, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా, ఆల రాజేష్ యాదవ్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పమ్మిడి అంజనీ చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఐదు నిమిషముల ఉన్నది, ఐదు నిమిషముల ఉన్నది.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. భూసులీల సాయి మనోహర్ గారు, అనంతవరం, పొల్లూరు మండలం, గుంటూరు జిల్లా, బాపట్ల జిల్లా, ఆలా రాజేష్ యాదవ్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. పన్నెండు రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పూర్తి సాయి మనోహర్ గారు, అనంతవరం, ఆల రాజేష్ యాదవ్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. పదమూడు రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. భూసులీల సాయి మనోహర్ గారు, అనంతవరం, ఆల రాజేష్ యాదవ్ గారు పెదకాకాని వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తండ్రి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. రెండు నిమిషంలో ఉన్నది. రెండు నిమిషంలో ఉన్నది.
రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మళ్ళా తిరిగి అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఏడు అడుగుల దూరాన్ని లాగాలి. చెన్నాపల్లి ఒక చేతితో చెన్నాపల్లి ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. భూసులీల సాయి మనోహర్ గారు అనంతవరం. ఒక్క నిమిషము ఉన్నది. పద్నాలుగు రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఏడు అడుగుల దూరాన్ని అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఏడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. భూసులీల సాయి మనోహర్ గారు చెన్నాకొండ ఒక చేతితో. భూసులీల సాయి మనోహర్ గారు అనంతవరం కొల్లూరు మండలం చెన్నాకొండ ఒక చేతితో. ముప్పై సెకండ్లు. నాలుగు నిమిషముల యాభై ఐదు సమయం పూర్తయినది. భూసులీల సాయి మనోహర్ గారు అనంతవరం కొల్లూరు మండలం బాపట్ల జిల్లా ఏఆర్వై బుల్స్ ఆళ్ళ రాజేష్ యాదవ్ గారు పెద్దకాకాని గుంటూరు జిల్లా తొంభై జత కృష్ణ రుద్ర జత లాగిన దూరము మూడు వేల ఏడు వందల యాభై అడుగులు. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.